అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం అమ్మవారు ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారు. తల్లి, ఈ అమ్మను మర్చిపోయావా? లేదు అంటే ఇప్పుడే ఈ మాట విను, ఈ అమ్మ వాక్కు విను. నీకోసం అందిస్తున్న వాక్కు, నీ జీవితానికి ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే వాక్కు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి అని అమ్మవారు మన కోసం ఒక వాగ్దానం అనేది తీసుకొచ్చారండి. అమ్మవారు ఏం చెబుతున్నారు, ఆ వాక్కులో ఉన్న అర్థమేంటి అని అమ్మవారి మాటల్లోనే విందామా? అమ్మవారు వాక్కు వినబోయే ముందు ఒక చిన్న విషయం అండి. మంచి జాతకం చెప్పించుకోవాలి, మీకున్న సమస్యలు తీర్చుకోవాలి అనుకుంటే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారు, శ్రీనివాసరాజు గురూజీ. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లోనే మంచి పరిష్కారం అనేది చూపిస్తారండి. గురువుగారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించారు అంటే మీ సమస్య తీరిపోయినట్టే ఫ్రెండ్స్. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది, మా జాతకంలో దోషాలున్నాయి, ఉద్యోగం రావట్లేదు, పెళ్లి కుదరవటం లేదు, గురుబలం తక్కువగా ఉంది, ఇలా ఎన్నో సమస్యలతో ఫేస్ చేస్తూ ఉంటారు కదా. ఎటువంటి ప్రాబ్లంకైనా సరే గురువు గారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ సమస్యకైతే పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. నేను చెప్పించుకుని నా సమస్య తీరి నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియచేస్తున్నాను. కాబట్టి నమ్మకంగా గురువుగారికి ఫోన్ చేయండి, మీ సమస్యలను తీర్చుకోండి ఫ్రెండ్స్. శ్రీనివాసరాజు గురూజీని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ ఎటువంటి ప్రాబ్లంకైనా సొల్యూషన్ అనేది తెలుసుకోండి. ఇక ఈరోజు మన కోసం వారాహి అమ్మవారు అద్భుతమైన సందేశం. తల్లి, నిన్ను నువ్వు మర్చిపోయావు, కానీ నిన్ను నేను మర్చిపోలేదమ్మా. నా భక్తులమైన నీకు ఏ ఆపద రాకుండా కాపాడాలని ఈరోజు వచ్చాను. నీ జీవితానికి ఒక పెద్ద మార్పు, ఒక కారణంగా నువ్వు వదులుకున్న ఆ యొక్క శుభవార్త నీకు అందచేయాలని వస్తున్నాను. నీ జీవితంలో పెద్ద మార్పుతో వచ్చాను బిడ్డ. నీ జీవితంలో గెలుపు, ఓటమి, మంచి చెడు అని రెండు ప్రక్రియలు ఉంటాయి. ఒక పక్క మంచిగా ఉంటుంది, మరో పక్కన చెడుగా ఉంటుంది. నీ సందర్భాన్ని బట్టి అది నీకు మంచిగా మారుతుంది లేదా చెడుగా మారుతుంది. అలాగే కష్టంగా ఉంటుంది, అలాగే దుఃఖంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, అలాగే బాధగా ఉంటుంది. ఓటమి పక్కన ఉన్నా నీకు గెలుపు, సంతోషం అనే పక్కకు తిరుగుతుంది. ఇక మీద ప్రశాంతత, నెమ్మది అనే ఒక పక్కనకి నువ్వు తిరుగుతావు బిడ్డ.
నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని గడపబోయే ఒక పక్కానికి తిరిగిపోతున్నావు. అంటే నీ జీవితం ఇప్పుడు మంచిగా మారబోతుందమ్మా. తల్లి, నువ్వు కొంచెం జీవితంలో పక్వాన్ని తెలుసుకోవాలి. ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటావు కదా, అలాగే ఇప్పుడు నీకు మంచి మార్పు అనేది రాబోతుంది. ఎందుకంటే నీకు అంతా మంచిగా ఉండే పక్క తిరిగింది తల్లి. ఎక్కడున్నా సరే త్వరగా వచ్చి ఈ అమ్మ మాట విను. నీకైన మంచి ఎలా దొరుకుతుందో ఎంచుకో. నీకు ఈ తల్లి సాక్షాత్ ఈ రోజున అందిస్తున్న ఈ వాక్కు సత్యంగా అది జరిగే తీరుతుంది. నీ జీవితంలో గెలుపు పొందేందుకు, కోరింది జరిగేందుకు నీకు మంచి దారులు ఈ అమ్మ చూపిస్తాను కదా. ఇప్పటి వరకు ఓటమి మాత్రమే చూసిన నీకు మనసులో వేదన అంతా తీసేయడానికే వచ్చాను. ఇప్పుడు ఈ రెండింటిని సరిగ్గా ఎంచుకో. నీ కోరిక తప్పక తీరుతుంది. నువ్వు అనుకున్నది నీ చేతికి వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మంచి ఆలోచనలు వస్తాయని నీకు తెలుసు కదా. కాబట్టే నీ మనసు ప్రశాంతంగా తెలివిగా ఉంచుకో. మంచి ఆలోచన చేసే ముందు నీ జీవితంలో అతి మంచి మార్పు నీ జీవితంలో వచ్చినట్టే. నీ లైఫ్ అనేది ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నీ సరైపోతాయి. నిన్ను కాపాడేందుకు ఈ తల్లి ఉన్నాను కదా. నన్ను కాలాన్ని నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుంది. కాలానికి మించి ఏది జరగదు బిడ్డ. కాలాన్ని అనుసరించు. కాలం నీకు ఏది ఇస్తే అది తీసుకో. దాంతో తృప్తి చెందు. దానిని స్వీకరించు. ఒడిదుడుకులు వస్తే తట్టుకో. జీవితంలో ఏది వచ్చినా ఎదుర్కోవడానికి నువ్వు తయారుగా సిద్ధంగా ఉండు. అలా ఉంటే నీ సమస్యలకు తీర్పు అనేది ఇట్టే దొరికేస్తుంది. నీకు కూడా ప్రశాంతత దొరుకుతుంది. ఏదైనా ఒంటరిగా పోరాడేందుకు ధైర్యాన్ని కూడగట్టుకో. ఓటమి వచ్చినప్పుడే కదా నీలో ఉండాల్సిన ధైర్యం అనేది నీలో ఉంటే అది ప్రత్యేకత. నీలో నైపుణ్యం అప్పుడే కదా బయటపడేది. అప్పుడే దేనినైనా సరిదిద్దుకోవచ్చు. అదే నీకు అర్థమవుతుంది. అలా కాకుండా గెలుపు వచ్చినప్పుడు ఆనందం, సంతోషం వచ్చినప్పుడు ఎగిరి గంతేస్తూ, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోతే ఎలా? అలా ఎప్పుడూ ఉండొద్దు. నువ్వు ఎవరు అని మిగతా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఓటమి వస్తే మాత్రం నువ్వేంటి అని నీకు అర్థమవుతుంది. కాబట్టే నీకు కూడా ఒక మంచి అవకాశాన్ని ఈ తల్లి ఏర్పరుస్తున్నానమ్మా. నేను ఇప్పుడే చెప్పే మాటలు భూమిలో నాటిన విత్తనాలతో సమానం. క్రమేణా మొలకెత్తి పంటగా వస్తుంది. అలాగే నా మాటలు విన్న నీకు ఇప్పుడు అర్థం కాకపోయినా నువ్వు ఆచరించావు అంటే మంచిగా నీకు అన్నీ అర్థమవుతాయి. నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి మంచిగా మాట్లాడు, మంచి విషయాలు మంచి ఆలోచనలు చెయ్యి. నీకు మంచి జీవితం అనేది తప్పకుండా దొరుకుతుంది. దీనికి ముందు నిన్ను అవమానించిన చోటికి, నిన్ను గౌరవం ఇవ్వని చోటికి ఎప్పుడూ వెళ్ళకు. పిలిస్తే కూడా అస్సలు వెళ్ళకు.
నీకు గౌరవం లేని చోట ఆస్తులున్నా అంతస్తులున్నా అది అనవసరం. నీకు గౌరవం ఇస్తూ నీ విలువను పెంచే విధంగా పూరి గుడిసెలో నీకు ఆహ్వానం పలికినా సంతోషంగా వెళ్ళు. ఆ సంతోషాన్ని, గెలుపుని ఆ వ్యక్తులతో పంచుకున్నప్పుడు నీ జీవితం అలాగే నీ మనసు పులకిస్తుంది. ఓటమి వచ్చినప్పుడల్లా గెలుపుని తలుచుకొని పట్టుదలతో పోరాడు. అప్పుడే నీకు గెలుపుకి అర్థం కూడా తెలుస్తుంది తల్లి. ఇప్పుడు నీకున్న చెడు అలాగే కష్టం చూసి భయపడి పారిపోతే ఎలా? రేపు వచ్చే తీపి సంతోషాన్ని ఆహ్వానించేది ఎవరు? నువ్వు సిద్ధంగా ఉండాలి కదా. కాబట్టి రేపటి ఆనందాన్ని ఆహ్వానించు. కాబట్టే కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు అని చెబుతున్నాను. రాబోయే ఆనందాన్ని తలుచుకొని ఓపిక పట్టు. తీపి జీవితంని నువ్వు జీవిస్తావు కదా, ఆ తీపి జీవితం కోసం కలలు కను. నీ జీవితం బంగారంగా మార్చుకొని నీ చేతుల్లోనే ఉందమ్మా. నేను ఆ బంగారమైన భవిష్యత్తు నీ చేతుల్లోనే పెట్టబోతున్నాను. నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకు అందివ్వబోతున్నాను. నీ మీద నీకు నమ్మకం ఉంటే చాలు బిడ్డ, నీ విధి మంచిగా మారుతుంది. నీకు ప్రకృతే కాదు, అలాగే ఈ విశ్వమే కాదు, భగవంతుడు కూడా సహాయం చేస్తారు. అన్నిటికీ మించి ఈ వారాహ్యమ్మ నీకు అండగా ఉన్నాను కదా. నువ్వు కోరుకున్న దానిలో విజయం అనేది అందుకుంటావు. పక్షులు పైకి ఎగరడం, ఎత్తైన చెట్ల మీద కూర్చోవడం దేనిని నమ్మి తెలుసా? తన రెక్కలను, తన బలాన్ని మాత్రమే నమ్ముకుంటుంది కాబట్టి. చెట్లను లేకపోతే గాలినో నమ్మదు. మళ్ళీ ఎగరాలి అనే తన నమ్మకమే దానిని ఎగరనిస్తుంది, గెలవనిస్తుంది. అలాగే ఏది వచ్చినా ఎదుర్కొంటాను అనే నమ్మకం నీలో ఉండాలి. ఆ నమ్మకం నీకు వచ్చిందంటే చాలు, నువ్వు కూడా అందనంత ఎత్తుకు ఎదుగుతావు. ఈ లోకంలో నువ్వు పుట్టినట్టే నీ తల్లికి బాధ కలిగినట్టుంటుంది కదా, బాధతో కూడిన జీవితం. నీ తల్లి పురిటి నొప్పుల బాధ, కష్టం నీకు ఒక జీవితాన్ని ఏర్పరిచింది. నేను ఈ బాధ భరించలేను అంటే నువ్వు ఈ భూమిని చూడగలవా? ఈ జీవితం నీకుండేదా? అలాగే ఏదైనా సరే కష్టపడిన తర్వాతే ఆనందం వస్తుంది. నీ తల్లి కష్టపడి పురుటి నొప్పులతో నిన్ను ప్రసవించిన తర్వాత నిన్ను చూసి ఎంత ఆనందపడి ఉంటుందో కదా. అలాగేనమ్మా, నువ్వు కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా అలాగే ఆలోచించు. నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావని ఈ వారాహి అమ్మకు కూడా, నీ తల్లి స్థానంలో ఉన్న నాకు కూడా బాధే. కానీ నువ్వు మంచి ప్రయోజకునివయ్యి మంచిగా సాధించి ఆనందంగా జీవితం జీవిస్తే ఈ తల్లికి నాకు కూడా ఆనందమే. ఆ ఆనందం నీకు ఇవ్వాలని ఎన్నో విధాలుగా నీకు సందేశాల రూపంలో అందిస్తూ ఉంటాను. నన్ను నువ్వు మర్చినా నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోను బిడ్డా. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఈ తల్లి అండ ఉండగా, ఈ శక్తి స్వరూపిణి రక్షణ నీకుండగా ఏదైనా సరే నీకు సాధ్యమే. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.